మా ఊరి మీద ఒక 2 నెలలు ఉండం, బయటనే తిరుగుతాం మేము. పెళ్ళాం పిల్లలు మొత్తం ఇడిచేసి ఇక బయటనే తిరుగుతాం మేము.
ఎన్ని రోజులు ఉంటారు బయట?
బయటనే 10 నెలలు, 9 నెలలు, 10 నెలలు ఉంటాం సార్. ఎవరు కూడా పట్టించుకుంటలేదు. మాకేమన్నా అయితే కూడా లేదు. మా గొర్రె ఏదైనా చచ్చిపోతే కూడా మాకేం లేదు సార్, వట్టిగా పడేసుడే. గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా ఇస్తలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఒక్క రూపాయి కూడా ఇయ్యదు. మీరు గొర్రెలకు మందులు కూడా లేవు.
మందులు కూడా లేవు సార్ మా గొర్రెలకు. ఒక్క ఇట్లా మందులు ఈ మందు ఉన్నదని కూడా లేదు. మంచిగా ఏం సార్, అవే పెంకిల్లులే ఉంటాయి మనకు.
పెంకిల్లులు ఉన్నాయి. ఓకే అన్న, ఇక్కడ రండి.
పెద్దగా ఏమో మనకేమో పెద్ద ఇల్లు లేవు. అంత మంచిగా ఉంటే సార్ మేమైతే దేశం దేశం తిరుగుకుంటా పోతాం.
ఓకే ఓకే.
బతికే దీని మీద సార్. ఇక ఇది విడిస్తే మాకు వేరే పొలం ఇక ఇస్తుంటే గట్టు భూమి ఉన్నది సార్. ఇంట్లో ఏం పంట పండుతుంది, గొర్రెలు మేపుకుంటాం వానాకాలంలో. ఇక అది అయిన తర్వాత ఇక దేశం పోతాం మేము.
కాబట్టి ప్రభుత్వాలు ఉన్నది ఇట్లాంటి పేదవాళ్ళని కాపాడుకోవడానికి. ఇప్పుడు ఇంకోటి అన్న, ఇప్పుడు మీకు ఈ గొర్రెల ఇప్పుడు గొర్రెలకు సంబంధించి మందులు గోళీలు కానీ, లేకపోతే ఆడ ప్రాణ నష్టం కానీ, ఏదైనా ఈ వడదెబ్బకు చనిపోతే కానీ మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటారు అన్న? ప్రభుత్వం ఏమి ఇస్తే బాగుంటుంది అంటున్నారు?
మాకు మందు ఇవ్వాలా సారు, భూమి జాగా ఇవ్వాలా సార్, మాకు కాదందుకు ఏం లేదు సార్, ఇబ్బంది రోడ్ పని తిప్పుతున్నాం సార్ ఇక.
రోడ్డు పోటు తిప్పుతా ఉన్నారు.
సార్.
మళ్ళా ఏదైనా ఇక ఏదైనా రోగం వచ్చి చనిపోతే వాటికి మందులు కూడా వేయాలి సార్.
మందు కూడా డాక్టర్ రావట్లేదు సార్.
చచ్చిపోయిన దానికి ఏమైనా గవర్నమెంట్ నుంచి ఆశిస్తున్నాం సార్.
ఇప్పుడు చాలామంది గొర్రెల కాపర్లు మరి గొర్రెలు కాసే క్రమంలో మీకు ఏదన్నా జరగరాంది జరిగితే ప్రభుత్వం నుంచి ఏం హామీ ఉంది మీకు? మీకేమన్నా సాయం చేస్తారా?
మాకు ఏం సాయం లేదు సార్ ఇప్పటిదాకా అయితే ఏం లేదు. ఇక కొత్తగా ఏమైనా గవర్నమెంట్ వచ్చింది ఏమైనా ఇస్తారేమో కానీ మాకు ఇప్పటిదాకా అయితే ఎవరు కూడా ఏమి ఇవ్వలేదు సార్.
ఓకే. మీరు మీ గొర్రెలకు సంబంధించి కానీ మీకు ఇల్లున్నాయా ఊర్లలో? మంచిగా ఇల్లున్నాయా? borgisanjeev తెలంగాణ పోలీసు ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోలీస్ యూనిఫామ్ను పక్కన పెట్టి, పోలీసు ఉద్యోగాన్ని పక్కన పెట్టి రాష్ట్ర అసెంబ్లీలో తెలంగాణ రావాలని యూనిఫామ్లో జై తెలంగాణ నినాదం చేసిన ఒక పోలీస్ కానిస్టేబుల్ను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం బోర్గి సంజీవ్గా తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఒక ఎమ్మెల్యేకు లేనటువంటి తృప్తి నాకున్నది. ఇట్లాంటి పేదవాళ్ళ గొంతు, వాళ్ళ గొంతు, వాళ్ళ గొంతు, వాళ్ళ గొంతుకనై నేను నా గొంతుగా వినిపిస్తా ఉన్నా.